అందరికీ నమస్కారం మా గురువు ఎస్వి కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించడానికి వచ్చిన మురళీమోహన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్ తెలుగు సినిమా అంటే అందరి ద్రాక్ష పండు కొన్ని కోట్ల మందికి ఈ సినిమాలో ఎంటర్ అవటం సినిమా రంగంలోకి ఎంటర్ అవటం చాలా కష్టం నాకు చిన్నప్పటి నుంచి సినిమా అంటే మోజు ఎక్కడైనా సినిమా ఇండస్ట్రీలో బతకాలనే ప్రేమతో ఉన్న టైంలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది తర్వాత ఇక్కడ తట్టుకోవాలి అంటే ఏం చేయాలని చెన్నై వెళ్ళాను చెన్నై వెళ్తే శ్రీకాంత్ అన్న గొడవ చేయకూడదు ఏంటండి కొంచెం నేను మాట్లాడేది తర్వాత మాట శివాజీ గారు వినండి సార్ ప్లీజ్ మీ టైం మా మా గారి దగ్గర మాట్లాడుతున్నానండి వినండి పరస్పర తర్వాత కలుసుకొని మాట్లాడుకోండి గురువు గారి గురించి మాట్లాడే అవకాశం వచ్చింది నాకు చాలా రోజుల తర్వాత రెడీ అనుకుంటే నేను చెన్నై వెళ్ళాను కొంచెం తప్పుకోబాబు చెన్నై వెళ్తే అగ చిట్టి అని చంద్రకాంత్ ఉన్నాడు కదా ఆయన చూశాను చూడంగా ఆయన హైటు ఆయన చూసి ఏం చేస్తున్నావు అన్నాను వేషాల గురించి ట్రై చేస్తున్నాను అన్నాడు ఎన్ని రోజులు చేస్తున్నావు అన్నా అప్పటికే ఆరేళ్ళు అయింది అన్నాడు నీకే వేషాలు రాలేదంటే అందంగా ఉన్న మాకేం వస్తాను నేను ట్రైన్ వెనక్కి వచ్చాను వచ్చి తర్వాత ఒక నిర్మాత దగ్గర ఒక ఆరు నెలలు మేనేజర్గా చేసి తర్వాత నర్సారెడ్డి గారి దగ్గర ఒక సినిమా చేశాను నర్సారెడ్డి గారి దగ్గర సినిమా చేసిన తర్వాత సినిమా ఆడలేదు ఇండస్ట్రీకి ఇండస్ట్రీకి ఉండకూడదు ఇక షాద్ నగర్ వెళ్ళిపోదాం అన్న టైంలో నేను నా ఆప్త ఆప్తమిత్రుడు నా సొంత సోదరుడు సోదరుడు కంటే ఎక్కువ శ్రీకాంత్ అన్న ఇద్దరం కలిసి షిరిడి తీసుకెళ్ళాడు నన్ను షిరిడి దర్శనం చేసుకుని కూర్చుంటే దారిలో ఏంటంటే వెళ్ళిపోతా అన్న షాద్నగర్ వెళ్ళిపోయి మళ్ళీ వ్యాపారం చేస్తానని చెప్తుంటే డైరెక్టర్ గారు థ్యాంక్ యూ బ్రహ్మన్న సంతోషం మీరు రావడం చాలా ఆనందం సంతోషం మా గారు బర్త్డేకి మీరు రావడం సంతోషం కృష్ణారెడ్డి గారు అచ్చిరెడ్డి గారు కలిశారు కలిసి గణేష్ నీకు ఇస్తాను ఉండు అన్నారు ఈనా శ్రీకాంత్ అన్న గొడవ చేయకుండా కూర్చుంటన్న చాలా ఇంపార్టెంట్ గురువుగారి గురించి మాట్లాడే అవకాశం మ్యాటర్ కాఫీ ఎంత బాగున్నా ఏకబడితే తీసేస్తారు కదా ఏగలు వస్తుంటే తోలుతుండాలి ఏగల అలీ అన్న నమస్తే ప్రస్తుతానికి సార్ అదే అదే ఏగ సార్ అందుకనే దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం సార్ అట్లాంటి కృష్ణారెడ్డి గారు నాకు వేషం ఇస్తానని చెప్పారు అప్పుడు నాకు నాకేం యాక్టింగ్ రాదు వేషం ఇస్తానంటున్నారు ఇన్స్టిట్యూట్ చేశాను కానీ ఇండస్ట్రీలో నిలబడాలంటే వేషం వేయాలని చెప్పి కృష్ణారెడ్డి గారు వినోదం సినిమా ద్వారా నన్ను ఇండస్ట్రీలో పరిచయం చేశారు నటుడు నయ్యాను తర్వాత కొట్టు మా కొట్టుకుంటూ ఈ ఇండస్ట్రీలో నిలబడాలని నమ్మకం వచ్చి తర్వాత పవన్ కళ్యాణ్ గారు నన్ను నిర్మాతం చేశారు నా జీవితం ఊహించిన విధంగా ఉంది కానీ ఈరోజు మా గురువు గారి గురించి మాట్లాడుతుంటే నా తండ్రి గురించి మాట్లాడుకున్నంత ఆనందంగా ఉంది ఒక్క చెడు అలవాటు రాకపోవడానికి కారణం కృష్ణారెడ్డి గారు ఎందుకంటే నన్ను అర్లీ మార్నింగ్ గణేష్ నువ్వు రా మా ఇంటికి రా అని చెప్పి ఫైవ్ ఓ క్లాక్ ఇంటికి తీసుకొచ్చి నన్ను కేవీఆర్ పాక్ ఇద్దరం కలిసి వాక్ చేసేవాడు నా జీవితాన్ని ఎట్లా నడవాలి ఇండస్ట్రీలో ఎవరితో ఉండకూడదని నేర్పిన మహానుభావం ఆయన కృష్ణారెడ్డి గారికి కేవీ రెడ్డి గారికి ఉన్నంత గొప్ప మ్యూజిక్ సెన్స్ ఉంది ఏమి సినిమాలు సార్ ఆయన తీసింది ఆయన తీసిన వినోదంలో వినోదం చిత్రం గురించి చెప్తాను ఆయన హీరో విలనింటికొచ్చి విలన్ ని కామెడీ చేసి వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకునే కాన్సెప్ట్ వైట్ల లాంటి వాళ్ళు ఆ ని పట్టుకుని కోట్లు సంపాదించి ఇండస్ట్రీలో ఒక దశాబ్దం పాటు ఆయన కథన్నే కాపీ కొట్టుకుని మార్చుకొని చేయడం జరిగింది ఆయన తీసిన శుభలగ్నం శుభలగ్నం సినిమాని మొగుడు నమ్మేటివేంటి సార్ మా ఏమి సినిమాలు సార్ ఆహ్వానం ప్రపంచానికి ఒక కొత్త భారత రంగ చలన రంగానికి ఒక కొత్త కథ పెళ్ళే వేడుక కాదు విడిపోవటం కూడా ఒక వేడుక అని చెప్పిన మహానుభావుడు ఆయన ఆయన తీసిన సినిమాలో ఆయన మాట్లాడే మాటలు ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు ఏ సర్టిఫికెట్ రాకపోతే బాధపడుతున్న ఈ రోజుల్లో యూ సర్టిఫికెట్తోనే సినిమాలు తీసి కలకాలు నిలబడే గ్రేట్ డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు లెజెండరీ పర్సన్ ఆయన తీసిన సినిమాలు ఒకటేంటి ఆయన కథల్ని ఆయన తీసుకొని ఒక రెండు దశాబ్దాల పాటు ఇండస్ట్రీ నడిపిస్తున్న గొప్ప వ్యక్తి ఆయన ఈ రోజు వరకు కూడా ఆయన ఒకరే అని పిలవటం నేను వినలేదంటే నాకు ఎంత ఆనందం వేస్తుంది అంటే ఎంత ముచ్చటేస్తుంటే నా పూర్వజనం శుకృత్వం కృష్ణారెడ్డి గారి ద్వారా నా నటుడిగా పరిచి కృష్ణారెడ్డి గారు ఈ వేదిక ద్వారా ఈ జన్మదినం ద్వారా మిమ్మల్ని కోరుకుంటుందంటే మీరు సినిమాలు తీయండి సార్ మీ అంత గొప్ప డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీలో లేడు సార్ నేను చెప్తున్నా ఎందుకు చెప్తున్నానంటే మే తొమ్మిది వినోదం సినిమా రిలీజ్ అయింది స్టార్ట్ చేశారు ఆగస్ట్ పన్నెండు రిలీజ్ చేశారు ఎనభై తొంభై రోజుల సినిమా రిలీజ్ చేశారు మీ ఇన్స్పిరేషన్ తీసుకుని నేను నాలుగు తొంభై వన్ నూట రెండు రోజులు సినిమా రిలీజ్ చేసే సార్ సినిమా అంటే ఫటా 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 హిట్ ఫ్లాప్ మన చేతులు లేదు సినిమా తీయటం గబగబ జనాల్లోకి పంపించి జనానికి అందియటం సంవత్సరాల సంవత్సరాలు సినిమాలు తీటివేయండి సార్ నాలుగేళ్ళు సినిమాలు తీటివేయండి సార్ ఎన్ని కుటుంబాలు ఎన్ని థియేటర్లు ఉన్నా నేను ఎగ్జిబిటర్గా ఒక థియేటర్ ఓనర్గా చెప్తున్నా లాస్ట్ ఇయర్ మన థియేటర్ వెళ్ళి షీట్ చూసుకుంటే నలభై లక్షలు నాసు ఇంతకుముందు ఎంత డబ్బు వచ్చేది థియేటర్లో థియేటర్లో రన్ చేయలేకపోతున్నాం సార్ కృష్ణారెడ్డి గారు లాంటి మీలా మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఎంతో సినిమాలు తీయాలి సంవత్సరానికి మీరు ఐదు సినిమాలు డైరెక్ట్ చేయాలి దీర్ఘ దీర్ఘమంగళి బావ ఏమి సినిమాలు సార్ గా తీసింది పెళ్ళాం ఊరు వెళ్తే ఏమి సినిమాలు సార్ ఆయన తీసిన సినిమాలో ఒక శ్రీకాంత్ అనే అన్నకి ఒక శకం ఒక ఆయన కృష్ణారెడ్డి గారు చేపట్టుకుని ఒక దశాబ్దం పాటు నడిపించాడు ఒక శ్రీకాంత్ని జీడి చక్రవర్తిని ఒక జగపతి బాబు వరుసగా ఫ్లాప్లు ఇస్తున్న జగపతి బాబుకి జగపతి బాబు నువ్వు స్టార్వి నువ్వు అమితాబ్ బచ్చన్ లాంటి అని చెప్పి ఆయన శుభలగ్నం సినిమా తీశారు ఆయన ఎంత మందిని పరిచయం చేశారు ఎంత మందికి జీవితాన్ని ఇచ్చారు ఎంతో మందికి బ్రహ్మానందవాణకి కోట గారిని మోహన్ గారిని ఆల ఆలనా నీ జీవితం అటు ఇటు కానీ నీ జీవితం చిన్న చిన్న వ్యాల్యూస్ జీవితం నేను స్టార్ంచాడన్న స్టార్ నీ జీవితాంతం నీ గుండెల్లో ఎస్వి కృష్ణారెడ్డిని ట్యాటి ఉంచుకున్నా మన రుణం తీరదాయనికి గురుగారికి ఏమిచ్చి రుణం తీసుకోవాలన్నా మనం ఎమ్లలా నేను నీతో ఎమ్లయేలా చూస్తే ఆడ హీరో ఈ డైరెక్టర్ ఉన్నారు ఇండస్ట్రీలో అప్పుడు నేను ఉండేవాడిని ఇండస్ట్రీ రికార్డులు కొట్టాడు లెజెండరీ పర్సన్ గురుగారు మీకు మేమేమిచ్చి రుణం తీసుకుంటాం సార్ మీకు జన్మ జన్మలో మీ పేరు చెప్పుకోవాలి మీ రుణం తీసుకోవాలి మేము తినే ప్రతి అన్నం మెతుకి మీద అశ్వీకృష్ణారెడ్డి అనే సార్ మాకు ఈరోజు ఈ ఆస్తులు ఈ సామ్రాజ్యం ఈ పేరు వచ్చిన దానికి మూల కారణం తొమ్మిది మళ్ళకు వచ్చిన అమ్మే కదా తొమ్మిది జీవితాంతం అమ్మ కదా అమ్మ అమ్మే కదా మీరు మీరే యు ఆర్ మై డాడ్